ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. మనస్సు అంటే నథింగ్ బట్ ఆలోచనల యొక్క సమూహము, అంటే వృత్తుల యొక్క సమూహము. ఆలోచనన్నా వృత్తి అన్నా సంకల్పాలన్నా అన్నీ ఒకటే. మనము నిద్ర నుంచి లేవంగానే ఈ మొదటి నేను అంటే మొట్టమొదటి ఆలోచన, ఆ మొదటి ఆలోచనే మనము ఈ మాయా నేను అంటున్నాము. అంటే దేహాత్మ బుద్ధి గల నేను, అంటే దేహబుద్ధి గల నేను, అంటే వ్యక్తి భావన కలిగిన నేను. కాబట్టి ఈ నేను అనేది ఈ మొట్టమొదటి ఆలోచన మనకి ఏం స్ఫురిస్తుందంటే, ఈ నేను అంటే మనకి ఈ శరీరము అన్న భావనతో స్ఫురిస్తుంది. అంటే నీవు కాని దానితో నీవు తాదాప్యము చెందావు. ఇక్కడ నీవు కాని దానివి అంటే ఏంటి ఇక్కడ అంటే నీ స్వరూపం ఏంటి? నీ స్వరూపము జ్ఞానము, అది నిరాకారము, పరిపూర్ణమైన శుద్ధ జ్ఞానము. అంటే ఆలోచనలు లేని, అన్యత్వము లేని, ఎరుక లేక ఉనికితో కూడి జ్ఞానవృత్తి చేత అహమహం అంటూ నేనున్నాను నేనున్నాను అంటూ తన్ను తాను తెలుసుకునే ఒక సద్వస్తువు, అది నీ స్వరూపము. కానీ ఇక్కడ ఈ మొదటి నేను అంటే ఈ మొదటి ఆలోచనతో ఏమి స్ఫురిస్తుందంటే నీకు నేను అంటే ఇదిగో ఈ దేహము అన్న భావన కలుగుతుంది. అందుకని నీవు ఆత్మని గుర్తించలేకపోతున్నావు. అంటే నీవు గుర్తించినా గుర్తించలేకపోయినా నీ స్వరూపం మాత్రము జ్ఞానమే, నువ్వు ఆత్మవే, నీవు చైతన్యానివే. మరి ఈ వృత్తులు ఎందుకు వచ్చినాయి? అసలు ఈ వృత్తి అంటే ఏంటి? అసలు ఈ ఆలోచనలు ఏంటి? అసలు ఈ ఆలోచన మరి ఎక్కడ మొదలైంది? ఇది మొదలయ్యింది అంటే మరి అక్కడ ఏమి అంతమైంది? అంటే వృత్తి మొదలయ్యి చైతన్యంతో అంతమైందా? మరి వృత్తి మొదలైంది ఎప్పుడు? చైతన్యం అంతమైంది ఎప్పుడు? అంతమయ్యేటువంటిది చైతన్యము అయ్యేందుకు అవకాశం లేదు. చైతన్యము, ఈ జ్ఞానము లేక ఈ ఆత్మ ఎప్పుడూ ఉంది. ఈ వృత్తి, ఈ ఆలోచన పుట్టకముందు, ఈ ఆలోచన పుట్టిన తరువాత, అంటే ఈ ఆలోచన పుట్టకముందు చైతన్యం ఉంది, ఈ ఆలోచన పుట్టక తర్వాత కూడా చైతన్యం ఉంది. మరి పుట్టకముందు అదే ఉంది, పుట్టిన తర్వాత అదే ఉంది. మరి ఈ మధ్యలో ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? అదే మిథ్య. అంటే వచ్చినట్టుగా కనపడతా ఉంది, కానీ నిజానికి అది లేదు.
అంటే లేనిది ఉన్నట్లుగా ప్రొజెక్ట్ చేస్తుంది. ఇప్పుడు రజు సర్ప విషయంలో చీకటిలో నువ్వు కాలు కింద త్రాడుని తొక్కి పాముగా నువ్వు భ్రమపడ్డావు. తీరా నువ్వు వెలుగులో విచారణ చేస్తే ఉన్నది తాడు మాత్రమే, ఉన్నది రజువు మాత్రమే, అసలు సర్పం అనేదే లేదు అని నీకు అర్థమైంది. మరి ఇక్కడ సర్పం ఎక్కడి నుంచి వచ్చింది అసలు? అంటే నీకు ఆ త్రాడు జ్ఞానము లేకపోయేటప్పటికీ నీకు అక్కడ సర్పజ్ఞానము ఏర్పడి నీకు సర్పముగా అది తోచింది. అంటే త్రాడు ఉన్న సంగతి నీకు తెలియలేదు, దానికి బదులు నీకు సర్పము ఉందనే ఒక ఆలోచన వచ్చింది. అంటే ఈ సర్పము ఉందనే ఒక ఆలోచన రాకముందు త్రాడు ఉంది. నీ తీరా నువ్వు వెలుగులో విచారించిన తర్వాత సర్పము లేదని తెలిసింది కదా, సర్పము లేదన్న ఒక ఆలోచన కూడా నీకు ఎగిరిపోయింది కదా, అప్పుడు కూడా త్రాడు ఉంది. అంటే నీవు సర్పము ఉందనుకున్నప్పుడు అక్కడ త్రాడే ఉంది, తీరా నువ్వు వెలుగులో విచారించినప్పుడు సర్పము లేదన్నప్పుడు కూడా త్రాడే ఉంది. అంటే ఎప్పుడూ ఉన్నది త్రాడే, ఎప్పుడూ ఉన్నది చైతన్యమే, ఎప్పుడూ ఉన్నది ఆత్మే, ఎప్పుడూ ఉన్నది జ్ఞానమే. అంటే సర్పము ఉన్నది అన్న ఆలోచన ఎందుకు వచ్చిందంటే అది నీకు అక్కడ భ్రమ కలిగింది. అంటే లేనిది ఉన్నట్లుగా నీకు భ్రమ కలిగిందే తప్ప నిజానికి సర్పము లేదు. అంటే there is no thought at all, అసలు వృత్తి అనేదే లేదు. అంటే దీని అర్థం ఏంటంటే నీకు ఆలోచన వస్తేనే నీకు సర్పభయం కలిగింది, ఆలోచన లేకపోతే సర్పము లేదు. కాబట్టి ఒక్కటి మాత్రం నిజం, ఏది నీకు తెలిసినా ప్రపంచంలో, ఏది నీకు తెలిసినా ప్రపంచంగా ఏది నీకు తెలిసినా అది నీ ఆలోచనే కానీ ఇంకొకటి అయ్యేందుకు అవకాశమే లేదు. నీకు ఆలోచన వచ్చినప్పుడే ప్రపంచం తెలుస్తుంది, ఆలోచన లేకపోతే ప్రపంచం లేదు. ఇందాక రజుసర్ప విషయంలో కూడా నీవు వెలుగులో విచారం చేస్తే అక్కడ పాము లేదు కదా, అలానే ప్రపంచం కూడా లేదు. అంటే లేకనే ఉన్నట్టుగా కనపడుతుంది ఈ ప్రపంచం. కాబట్టి ఆలోచన ఎక్కడ మొదలైంది, చైతన్యం ఎక్కడ అంతమైంది? అలా లేదు కదా, ఉన్నది చైతన్యమే. అంటే వృత్తులు లేవు, ఆలోచనలు లేవు, ఉన్నదంతా చైతన్యమే, ఉన్నదంతా జ్ఞానమే. అక్కడ నీకు వెలుగులో పాము లేదు, ఉన్నది త్రాడు మాత్రమే అని నీకు అది ఒక ద్వైతంలో నీకు అర్థమైంది. కానీ మరి ఇక్కడ నీకు అట్లా ఉండదు. నువ్వు విచారణ చేసినంత మాత్రాన ఈ అహంభావము పాము ఎట్టయితే తొలగిపోయిందో అలానే ఈ అహంభావము తొలగిపోతుంది అన్న కార్యకారణ సంబంధాలు ఉండవు.
అంటే విచారణ చేసినంత మాత్రాన అహంభావము నశించదు. అంటే ఈ యొక్క మొదటి ఆలోచన, ఈ అహంభావము, ఈ యొక్క అహంకారము, ఈ నేను ఉన్నంత వరకు, అంటే ఈ నేను కనుక పుడితే నీకు సకలము పుడుతుంది, ఈ నేను కనుక నశిస్తే సకలము నశిస్తుంది. అంటే ఈ నేను అన్న మొదటి ఆలోచన, ఈ దేహము నేను అనే భావన కనుక నీకు స్ఫురిస్తే నీకు జీవుడు, జగత్తు, ఈశ్వరులు నీకు అన్యంగా తోస్తారు, నువ్వు అన్యంగా గుర్తుపడతావు, నీవన్నీ నీకు భిన్నంగా అన్నీ తెలుసుకుంటూ ఉంటావు, అది నీకు సత్యంగా తోస్తూ ఉంటుంది. అలానే ఈ నేను, ఈ అహంభావము నశిస్తే సకలము నశిస్తుంది. అంటే జీవుడు, జగత్తు, ఈశ్వరుడు కూడా నీకు ఇప్పటిదాకా సత్యంగా అవపించినవి, దాంతోపాటు అంటిపెట్టుకున్న ఇవన్నీ ఇప్పటిదాకా ఏవైతే నువ్వు సత్యంగా అనుకుంటున్నావో నీకు భిన్నంగా ఉన్నవన్నీ అవన్నీ ఆ భ్రాంతి నశిస్తుంది అక్కడ. ఇక్కడే గురువు యొక్క ఇంటర్ఫీరెన్సు, ఆత్మ యొక్క ఇంటర్ఫీరెన్సు, ఆ జ్ఞానం యొక్క ఇంటర్ఫీరెన్సు కావాలి. అదే అనుగ్రహము. అంటే ఎప్పుడైతే నీవు ఈ యొక్క అనాత్మని విచారణ చేయటం ప్రారంభిస్తావో, ఆత్మ విచారణ ఎవరు చేయలేరు. ఎందుకంటే నీకు అసలు ఆత్మస్థితి ఎలా ఉంటుందో తెలియదు కదా. అది నీ స్వరూపమైనా సరే అది నీకు ఈ యొక్క వ్యక్తి భావనతో నువ్వు తెలుసుకోలేవు. ఎందుకంటే అది నీ ఇంద్రియాలకు కానీ, నీ మనసుకు కానీ, నీ బుద్ధికి కానీ అందేది కాదు. కాబట్టి ఇక్కడ నువ్వు చేసేది ఏంటి? అనాత్మ విచారణ. అంటే నేను అంటే నీకు శరీరము అన్న భావన స్ఫురిస్తుంది కదా, దాని గురించిన విచారణ నువ్వు ఎప్పుడైతే ప్రారంభిస్తావో అప్పుడు ఆ యొక్క ఆత్మ అనుగ్రహంతో, ఆ గురువు యొక్క అనుగ్రహంతో జ్ఞాన వృత్తి చేత ఈ యొక్క అహంకారపు యొక్క వృత్తిని తొలగించి అక్కడ ఉన్నతమైనది, పరిపూర్ణమైనది, సత్స్వరూపమైనదగు అహం అహం అను ఆత్మయే ప్రకాశిస్తుంది. ప్రకాశించటం అంటే నీ స్వరూపంగా ప్రకాశిస్తుంది. అప్పుడు ఇందాక చెప్పినట్టు ఆ వెలుగులో నీకు ఆ పాము భయము, ఆ పాము భ్రాంతి తొలగి ఉన్నది త్రాడు మాత్రమే అని నీకు అవగతమైనట్లుగా ఇక్కడ ఎప్పుడైతే నీ స్వరూపముగా అది ప్రకాశిస్తుందో అప్పుడు ఈ అహంభావము లేనిది లేనట్లుగా ఎగిరిపోయి ఉన్నది ఉన్నట్లుగా ఆ ఆత్మ నీ స్వరూపంగా ప్రకాశిస్తుంది. అప్పుడు అవగతమవుతుంది, ఆహా, ఉన్నది త్రాడు మాత్రమే అని, ఉన్నది జ్ఞానం మాత్రమే, ఉన్నది చైతన్యం మాత్రమే, అసలు ఆలోచనలనేవి లేవు, వృత్తులు అనేవి లేవు, అసలు అహంభావం అనేది అసలు పుట్టనే లేదు.
అప్పటిదాకా నీకు జీవజగతీశ్వరులు భిన్నంగా కనిపించిన వాళ్ళు ఇక్కడ ఏం చెప్తావంటే అసలు జీవజగతీశ్వరులు ఒక కల్పనా మాత్రులు మాత్రమే అని చెప్తావు. అంటే ఆత్మస్థితిలో నీకు అన్యత్వము లేదు కాబట్టి బయటకు వచ్చినప్పుడు, ఆ దగ్ధ బీజ మనసుతో బయటకు వచ్చినప్పుడు ఉన్నది నాకు భిన్నంగా ఏమీ లేదు, ఇది కూడా జ్ఞానమే, దేహం కూడా జ్ఞానమే, ఈశ్వరుడు కూడా జ్ఞానమే, జగత్తు కూడా జ్ఞానమే అని అప్పుడు చెప్తావు. అంటే పాము కూడా జ్ఞానమే. అంటే జ్ఞానము స్ఫురించిన తర్వాత ఉన్నది త్రాడే కదా, మళ్ళీ పాము ఎందుకు కనిపిస్తుంది అని ఒక సందేహం రావచ్చు. అంటే నీకు పాము కనిపించినా కనిపించకపోయినా, నీకు ప్రపంచం కనిపించినా కనిపించకపోయినా, నీవు ఎప్పుడూ ఆత్మనిష్టలోనే ఉంటావు కాబట్టి, నీ స్వరూపము జ్ఞానంగా ఉంది కాబట్టి నీకు భిన్నంగా కనిపించేవన్నీ జ్ఞానమయంగానే నీ దృష్టి ఉంటుంది తప్ప నీకు భేదభావము ఉండదు అక్కడ. అంటే అంతా జ్ఞానమయంగానే ఉన్న దృష్టి ఏర్పడుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ జ్ఞాన వృత్తి చేరి అజ్ఞాన వృత్తిని నశింపజేస్తుందో అప్పుడు ఈ మనస్సు నశించిందని అర్థం. అంటే మనస్సు నశించిందంటే మనసులో ఉన్నటువంటి అజ్ఞానం నశించింది. ఎందుకంటే మనస్సు ఏమన్నా వస్తువా నశించటానికి? కాదు కదా. అంటే అక్కడ ఆ మనస్సులో ఉన్నటువంటి ఆ మాలిన్యము, అజ్ఞానం అనే మాలిన్యము నశించింది. కాబట్టి ఆ మాలిన్యము, ఆ అజ్ఞానం అనే మాలిన్యం నశించటం అంటే దాన్నే మనోనాశనము అంటారు. అంటే ఇదే సంసార నాశనము అంటారు. అంటే సంసార దుఃఖం అంటే నీ యొక్క అజ్ఞానము దుఃఖము, అంతేగాని కుటుంబం నాశనం చేయటం అని కాదు ఇక్కడ. అంటే ఏదైతే నీకు దుఃఖాన్ని కలిగిస్తుందో, ఏదైతే నీకు బాధని కలిగిస్తుందో, ఏదైతే నీకు అసౌకర్యంగా జీవితంగా ఉంటుందో, దేని సాన్నిధ్యంలో నీకు హాయిగా ఉండలేకపోతున్నావో అదే అజ్ఞానము, అదే సంసారము. భార్యా పిల్లలు ఉండటము సంసారం కాదు. సంసారం అంటే ఇక్కడ అర్థము అజ్ఞానము. అంటే అసలు నేను ఈ అజ్ఞానం నుండి బయటపడేది ఎట్లా, ఈ బాధల నుండి నేను బయటపడేది ఎట్లా, ఈ కష్టాల నుంచి, కడగళ్ళ నుంచి, కన్నీళ్ల నుంచి నేను ఏ విధంగా బయటపడాలి, అంటే ఈ జనన మరణ చక్రాల నుంచి ఎలా బయటపడాలి అనేది కదా అందరికీ ప్రశ్న. శంకరులు ఏమంటారంటే ఒక అందమైన ప్రశ్నని లేవదీశారు. అంటే ఇప్పుడు మనము ఈ అజ్ఞానం నుంచి, ఈ యొక్క బాధల నుంచి విడిపడాలి అనుకుంటున్నాం కదా. శంకరులు ఏమంటారంటే అసలు ఈ అజ్ఞానము ఎవడికి సంబంధించింది? నాకు మోక్షం కావాలి, నేను ఈ బంధం నుంచి విడపడాలి అంటున్నాడు కదా, అయితే మరి ఈ అజ్ఞానం ఎవరికి సంబంధించింది అని అడిగారు.
ఆచార్యులు వారు అంటున్నారు, శంకరాచార్యులు వారు అంటున్నారు, ఎవడైతే చూస్తున్నాడో వాడికి ఉంది అజ్ఞానం అంటున్నారు. అంటే ఈ అజ్ఞానము ఎట్లా పోతుంది అని ఎవడైతే అడుగుతున్నాడో వాడికి ఉండేది అజ్ఞానం అంటున్నారు. అంటే అజ్ఞానము ఒకటి ఉందని అంటే శంకరులు దాన్ని పరిగణనలోకి తీసుకున్నట్టే కదా. సర్వం కల్విదం బ్రహ్మ అయినప్పుడు మరి అజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? అందుకే శంకరులు అంటున్నారు, అసలు ఎవరైతే ఈ ప్రశ్న అడుగుతున్నాడో వాడికి ఉంది అంటున్నారు అజ్ఞానం. అంటే ఎవడైతే ఉందని చెప్తున్నాడో వాడికి ఉంది, ఎవడైతే చూస్తున్నాడో వాడికి ఉంది. శంకరులు చూడట్లేదు కదా, తానంతా బ్రహ్మమయంగా చూస్తున్నాడు. తాను అజ్ఞానంగా చూసేటువంటి అవకాశం లేదు కదా. అంటే ఎవడైతే అడుగుతున్నాడో వాడికి సంబంధించింది ఈ అజ్ఞానం అంటున్నారు. అలా అడిగేటువంటి వాడు ఎవడు? అజ్ఞానం ఉండేవాడు. అంటే ఎవడైతే అడుగుతున్నాడో వాడి దగ్గర అజ్ఞానం ఉంది. అజ్ఞానం ఉంది అని అర్థమవుతుంది కదా వాడి వల్ల. వాడి వల్ల అజ్ఞానం ఉంది అంటున్నాడంటే ఇటుపక్క జ్ఞానికి లేదు కదా. అంటే అజ్ఞాని ఉన్నాడు కనుక అజ్ఞానం ఉంది. అసలు ఆ అజ్ఞానికి అజ్ఞానం ఎందుకు ఉంది? అవిచారం వల్ల. అవిచారం వల్ల దుఃఖం వస్తుంది. విచారణ చేయకపోవటం వల్ల వాడు ఉందనుకుంటున్నాడు. అంటే అసలు నాకు ఈ దుఃఖం ఎందుకు కలుగుతుంది, ఎవరికి కలుగుతుంది? నాకు కలుగుతుంది. నాకు అంటే ఇగో నాకు నేను అంటావు, ఈ నేనుకు కలుగుతుంది. ఈ నేను ఎవరు? ఈ నేను దేహమా? ఈ నేను ఆలోచనలా? ఈ నేనంటే ఎవరు? మనస్సా? ఈ నేనంటే ఎవరు? బుద్ధ? ఇలా నువ్వు విచారణ చేయటం ప్రారంభిస్తే నీకు కొంత అవగాహన కలుగుతుంది. ఇప్పుడు నాకు ఆలోచనలు వస్తున్నాయి అంటున్నావు, ఎవరికి వస్తున్నాయి? ఈ నేనుకు వస్తున్నాయి. ఈ నేను ఎవరు? అదే భగవాన్ చెప్తున్న విచారణ మార్గము. ఇలా నువ్వు కనుక విచారణ చేయకపోతే అవిచారణ వల్ల నీకేం కలుగుతుంది? దుఃఖం కలుగుతుంది. అదే సత్యం అనుకొని నువ్వు భ్రమపడి నీ యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటావు. ఇక్కడ మళ్ళీ నీవు విచారణ చేసినంత మాత్రాన నీ అజ్ఞానము ఖచ్చితంగా తొలగాలి అని రూల్ లేదు. There is no rule. అంటే నువ్వు విచారణ చేసి నీ యొక్క బుద్ధిని శుద్ధి చేసుకున్నంత మాత్రాన జ్ఞానము పొందాలని లేదు, జ్ఞానం వచ్చి ప్రకాశించాలని లేదు. అంటే ఒక వెలిగే దీపము ఇంకొక దీపాన్ని ఎట్టయితే వెలిగిస్తుందో అలానే స్వయం ప్రకాశమైన ఆత్మ అనుగ్రహంతో తన జ్ఞాన వృత్తి చేరి ఈ యొక్క అజ్ఞాన వృత్తిని తొలగించినప్పుడు లేని అహంకారము, లేని అజ్ఞానము, లేనిది లేనట్లుగా ఎగిరిపోయి అక్కడ ఉన్నది ఉన్నట్లుగా స్వయం ప్రకాశమైన ఆత్మ నీ స్వరూపంగా దర్శనమిస్తుంది. అంటే అక్కడ ఆత్మ ప్రకాశిస్తుంది అంటే నీ యొక్క వ్యక్తి భావాన్ని ఉంచి ప్రకాశించదు. అంటే నీ యొక్క నామరూపాలతో ఒక వ్యక్తి భావనతో ఒక రమేష్ గానో సురేష్ గానో అక్కడ నువ్వు ఉండి ఆత్మని దర్శించడం కాదు. ఆత్మ తనకు తానుగా ఉన్నది ఉన్నట్లుగా ప్రకాశిస్తున్నప్పుడు ఈ వ్యక్తి భావన, ఈ అహంకారము లేనిది లేనట్లుగా ఎగిరిపోతుంది. అంటే ఇక్కడ ఆ వ్యక్తి ఉండడు. ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి, గురువుగారు ఏం చెప్తారంటే మిమ్మల్ని అట్టిపెట్టి అది దర్శనం ఇవ్వదు, మిమ్మల్ని మట్టు పెట్టి తనకు తాను ప్రకాశిస్తుంది. అది ఎవరి విషయంలో అయినా అంతే, భగవాన్ విషయంలో అయినా, గురువుగారి విషయంలో అయినా, లేకపోతే శంకరులైనా సరే ఒకటే స్థితి. మీరు భగవాన్ రమణుల విషయం తీసుకున్నా అంతే. భగవాన్ రమణులకి మరణానుభవం ద్వారా ఆత్మ సాక్షాత్కరించినప్పుడు అంతకు పూర్వము వెంకట్రామనుగా ఉన్నాడు. ఎప్పుడైతే అక్కడ ఆత్మ సాక్షాత్కరింపబడ్డదో అక్కడ వెంకట్రామన్ ఇంకనేది లేడు, కేవలము జ్ఞానంగానే ఉండిపోయారు. మరణానుభవం పూర్వము వెంకట్రామను, మరణానుభవం తరువాత జ్ఞానము. అక్కడ ఆ జ్ఞానము ఆ అరుణాచలేశ్వరుడు ఆయన హృదయంలో వచ్చి తిష్ట వేశారు, ఇంకంతే. ఇంకా అక్కడి నుంచి ఇంకా వెంకట్రామన్ అనేవాడే లేనే లేడు. ఎప్పుడైతే సూర్యుడు ఉదయించటము, వెలుగు రావటము రెండు ఒకేసారి ఒకే సమయాన జరుగుతుందో అలానే ఈ యొక్క జ్ఞానవృత్తి చేరి ఈ అజ్ఞాన వృత్తిని తొలగించినప్పుడు ఆత్మ స్వయం ప్రకటితమై తనకు తాను ఉన్నట్లుగా ప్రకాశించటము, ఈ అహంకారము, ఈ అహంభావము, ఈ అజ్ఞానము తొలగిపోవటము రెండు ఒకేసారి జరుగుతాయి. అదే మనకి భగవాను ఈ ఉపదేశసారంలో చెప్పిన వన్ ఆఫ్ the శ్లోకము. అహమి నాశభ ధ్యహ మహంతయా స్ఫురతి హృత్సయం పరమ పూర్ణ సత్. అంటే ఎప్పుడైతే ఈ నేను, ఈ అహంకారము నశిస్తుందో అప్పుడు ఉన్నతమైనది, పరిపూర్ణమైనది, సత్ స్వరూపమైనది అగు అహం అహం అను ఆత్మయే ప్రకాశించును. సంతోషం. మౌనమే నీ సహజత్వం, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.